దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించి ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని పురస్కరించుకొని కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో ఘనంగా నిర్వహించారు. బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో అంబేద్కర్ సెంటర్లో వైఎస్ఆర్ యువజన విభాగం ఏఎంసీ మాజీ డైరెక్టర్ కోడెబోయిన బాబీ సంయుక్తంగా ఆధ్వర్యంలో వైఎస్ఆర్కు నివాళులు అర్పించారు. వైఎస్ఆర్ విచ్చేసిన ప్రతి ఒక్కరికి రొట్టెలు, పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోడెబోయిన బాబీ, తొమ్మండ్రు రమేష్, యువజన విభాగం బెజవాడ చందు, కోట రఫేల్, బొడ్డు శ్రీధర్, నగరపు రామిరెడ్డి, పల్లికంటి శ్రీకాంత్, తొమ్మండ్రు వంశీ, వెలగపల్లి మరియన్న, దారం బోస్ తదితరులు పాల్గొన్నారు. బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో మండల వైస్ ఎంపీపీ చందు రమాదేవి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ 15వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ చందు రమాదేవి, చందు శ్రీనివాసరావు, అంబటి రంగారావు, ఇరవేల సుధా, ఊసం నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, ఊడుగు బాబు, పొలుగుమాటి కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో 2003 మే 9వ తారీఖున రాజశేఖర రెడ్డి గారు ప్రజాప్రస్థానంతో పాదయాత్ర మొదలుపెట్టి సుమారు 1500 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా తెలుసుకుని మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గుర్తెరిగి ఎంతోమంది అమాయకులు ఆరోగ్య రక్షణ లేకుండా ఈ రాష్ట్రంలో డబ్బులు లేక వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉంటే ఆయన పాదయాత్రలో హామీ ఇచ్చారు, మీ అందరి ఆరోగ్యానికి నేను భరోసా ఇస్తానని. అట్లాగే 2004లో ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే మొట్టమొదటిసారిగా 4 పథకాలు ఈ దేశ ప్రపంచ చరిత్రలో ఎవరూ మర్చిపోలేనటువంటి పథకాలను ప్రవేశపెట్టి ఈ అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తుల కోసం ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి విద్యని ఫీజు రీయింబర్స్మెంట్గా అందించి, అట్లాగే ఎంతోమంది ఆపదలో ఉన్న ప్రమాదాలు జరిగిన వ్యక్తుల కోసం 108 అనే ఒక వ్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి, అట్లాగే రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి ఈ రాష్ట్రంలో ఉచిత విద్యుత్తును తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరి గుండెల్లో నిలయాన్ని ఏర్పరచుకున్నటువంటి మహనీయుడిగా చరిత్ర పుటల్లో నిలిచి ఈ రాష్ట్రంలో ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంతోమంది పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఆయన ప్రేమిస్తూ, ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఆయన వర్ధంతిని ప్రతి సంవత్సరం ఎంతో చక్కగా పేద బడుగు బలహీన వర్గాలందరి మధ్యన కూడా జరుపుకోవడం చాలా గొప్పతనం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్, జోహార్.